నిజమైన తృప్తి ఎప్పుడో తెలుసా? మేమందరం ఒక్క గదిలోనే, రెండే రెండు గదులుండే, ఒక గది వంటిల్లు, ఓ గది హాలు. మాకు ఒక్క టేబుల్ ఫ్యానే ఉండేది కోటేశ్వరరావు. టేబుల్ ఫ్యాన్ ఇలా పెట్టి నేను ఇలా తల, మా తమ్ముడు ఇలా తల, మా అక్క అలా తల, మా చెల్లి ఇలా తల పెట్టుకుని మేము పడుకుంటే ఈ టేబుల్ ఫ్యాన్ మించి వచ్చినటువంటి గాలి తగులుతుంటే నిద్రపోయే వరకు నేను, మా తమ్ముడు, మా అక్క, మా చెల్లి అలా మాట్లాడుకుంటూ అందులోనూ వంతులేసుకుని అటు పడుకున్న వాళ్ళు రేపు ఇటు ఫ్యాన్కి దగ్గరగా, ఇవాళ ఇటు పడుకున్న వాళ్ళు రేపు అటు, అలా పడుకుని నలుగురం తలలు తగులుతూ పడుకుని మాట్లాడుకుంటూ మేము పడుకున్న రోజుల్లో ఉన్న తృప్తి ఏమిటో ఈ మేడలో ఉందనుకుంటున్నావా? ఇందులో లేదయా అన్నాడు. తృప్తి ఏదో ఉండడం వల్ల కాదు, తృప్తి ఇక్కడ సాధారణంగా మనిషి జీవితంలో ఉండే లోటు ఎక్కడుంటుందంటే ఏది పోయిందో అక్కడ తృప్తి ఉందంటాడు. మీరు చూడ.